చిత్తూరు జిల్లా పుంగనూరు 30 లక్షల విలువగల ఎర్ర చందనం దుంగలు స్వాధీనం. ఎర్రచందనం తరలిస్తూ వ్యక్తి అరెస్ట్. పారిపోయిన ముగ్గురు యువకులు. Palamaner Deputy Superintendent of Police Degala Prabhakar press meet. Punganur మండలం సుగాలిమిట్ట సమీప నేతి గుట్లపల్లె సమీపంలో రోడ్డు పక్కన దొరికిన ఎర్రచందనం దుంగలు KA.04 HD 2849 Innova car. నిలిచిపోయిన కారులో ఎర్రచందనం 20 దుంగలు స్వాధీనం. 20 ఎర్రచందనం దుంగల విలువ సుమారు రూ. 33,32,500. ఎర్ర చందనం దుంగలతో దొరికిపోయిన తమిళనాడుకు చెందిన సర్దార్. ఎర్రచనం ముద్దాయిలుగా సర్దార్, మనీ, రవి, సయ్యద్ ఆరిఫ్ నలుగురుగా కేసు నమోదు.
పుంగనూరు పోలీసు వారికి CI Subbarayudu and SI Hari వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని, ఒక ఇన్నోవా వెహికల్ని, 20 దుంగలను స్వాధీనం చేసుకోమైంది. అతను సర్దార్ అనే వ్యక్తి, తమిళనాడు, ఇంతకుముందు పీడిఎస్ రైస్ వ్యాపారం చేసేవాడు. ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పరిచయం అయినాడు. అతని ద్వారా రెడ్ శాండిల్స్ దాని వాల్యూ కనుక్కొని దాన్ని స్మగ్లింగ్ అని డిసైడ్ చేసుకున్నారు. అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు, సయ్యద్ అరీఫ్ అండ్ మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి ఈ వ్యాపారం చేసుకుని వచ్చారు. నిన్న దినము రాజంపేట జంగిల్ ఏరియాలోకి పోయి 20 ముద్దలు తీసుకున్నారు, వస్తున్నారు. వస్తే ఆ వెహికల్ కింద కొంచెం అది బ్రేక్ డౌన్ అయింది. వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్ళి చూసుకొని వాటిని సీజ్ చేయడం జరిగింది. ఒకతను పట్టుకుని రిమాండ్ పంపిస్తున్నారు. మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తాము. తర్వాత దీని ఫ్రంట్ వర్డ్ ఏమి, బ్యాక్ వర్డ్ ఏమి, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనిపైన సమగ్ర విచారణ చేపడతాం.
సార్, వీటి విలువ ఎంత ఉంటుంది సార్?
మామూలుగా దీని కిలో 5,000 అంటారు. దాని ప్రకారము ఇప్పుడు పట్టుకున్న దానికి 30 లక్ష, 33 లక్షలుగా నిర్ధారణ చేశారు ఫారెస్ట్ వాళ్ళు.
సార్, టోటల్ ఎంతమంది సార్? ఎంతమందిని అదుపులో తీసుకున్నారు? రిమైనింగ్ ఇంకా ఎంతమంది ఉన్నారు సార్?
ఎఫ్ఐఆర్లో నలుగురు ముద్దాయిలు ఉన్నారు. అందులో సర్దార్ అనే వ్యక్తి అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురు వివరాలు, పూర్తి వివరాలు తెలిసినాయి. వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఫారెస్ట్ అంటే ఎక్కడ వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడ నుంచి, ఆ డీటెయిల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చే మన ఇన్పుట్ ప్రకారం ముద్దాయిలు యాడ్ చేసుకుని పోతాం.